Yadadri Bhuvanagiri జిల్లా Ramannapet మండలం లక్ష్మాపురం గ్రామానికి చెందిన కానుకుంట్ల మచ్చగిరి గ్రామ శివారులో మూసివాగులో రాత్రి తాగిన మత్తులో దూకాడు. మూసీ నదిలో కొంత దూరం కొట్టుకుపోయి మధ్యలో ఉన్న చెట్లను పట్టుకుని అక్కడ ఉన్న బండరాళ్లను పట్టుకుని సాయం కోసం ఎదురు చూస్తున్నాడు. అతనిని గమనించిన స్థానికులు Ramannapet పోలీసులకు సమాచారం అందివ్వగా వారు సంఘటనా స్థలానికి చేరుకుని బయటకు తీయడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో ఎస్బీఆర్ఎఫ్ ఫైర్ రెవెన్యూ సిబ్బందికి సమాచారం అందించారు. రాత్రి ఎస్డీఆర్ఎఫ్ బృందం ప్రయత్నించినా చీకటి మరియు మూసి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సహాయానికి ఆటంకం కలగడంతో మళ్లీ ఉదయం కాళ్లు పడవ సహాయంతో యువకుని వద్దకు చేరుకుని సుమారు పన్నెండు గంటల తర్వాత సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. బయటకు వచ్చిన యువకులతో జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఫోన్ లైన్ లో మందలించి ఆరోగ్య విషయాన్ని యువకుణ్ణి పోలీసులు మందలించి కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. సంఘటన స్థలంలో చౌటుప్పల ఆర్డీఓ శేఖర్ రెడ్డి మరియు Ramannapet సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ నాగరాజు, Ramannapet తహసీల్దార్ లాల్ బహదూర్ శాస్త్రి సహాయ చర్యలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వర్షాలు భారీగా పడుతున్నప్పుడు కాలువల వద్ద, నదుల వద్ద ఎవరు వెళ్లవద్దని, కాలువలో నదులలో ఈత కొట్టడానికి, దూకడానికి ప్రయత్నాలు చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సూచించారు.
హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. ఈ ఏదైతే మూసి బ్రిడ్జ్ లక్ష్మాపురం దగ్గర ఉన్నదో మచ్చగిరి అనే వ్యక్తి దూకి దూకి దూకినని మాకు రాగా మేము వచ్చే చూడటం జరిగింది. వెంబడే మేము ఫైర్ వాళ్ళకు ఎస్డిఆర్ఎఫ్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. నైట్ రిస్క్ ఆపరేషన్ చేయడం జరిగింది, కానీ సక్సెస్ కాలేదు. మళ్ళీ మార్నింగ్ సిక్స్ థర్టీకి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రిస్క్లో మచ్చగిరిని బయటకు తీసుకు తీయటం జరిగింది. ఈ ఈ రకంగా ఎవరు దూకవద్దని మా యొక్క సలహా. ఎందుకంటే ఇలాంటి టైంలో మళ్ళీ అందరికీ ఇబ్బందిగా ఉంటుంది. అందరూ అన్ని రకాలుగా ఫ్యామిలీ లాస్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఎవరు ఎటువంటి చేయకూడదని కోరుకుంటున్నాను.
సార్, దూకిండా, ప్రమాదవశాత్తు పడ్డాడా?
దూకినది.
సుమారు ఏడు గంటల సమయంలో కానుపాక మచ్చగిరి ఇరవై ఐదు సంవత్సరాల వయసు, లక్ష్మీపురం విలేజ్ అతను ప్రమాదవశాత్తు మూసీ నదిలో పడిపోవడం జరిగింది. మాకు Ramannapet పోలీస్ నుంచి Ramannapet ఫైర్ అవుట్ పోస్ట్కి కాల్ కాల్ రావడం జరిగింది. సో మేము Ramannapet క్రూ తర్వాత ఎస్డిఆర్ఎఫ్ బోట్ క్రూతో కలిపి నిన్న ఈవినింగ్ కొంత ప్రయత్నం చేయడం జరిగింది. లేట్ నైట్ కాబట్టి విజిబిలిటీ లేకపోవడం వల్ల ఇబ్బందికరంగా ఉండడం వల్ల అతను సేఫ్గా ఉన్నాడు, ఆ ఒడ్డు మీద నిలబడి ఉన్నాడు. సో మార్నింగ్ మళ్ళా తిరిగి బోటు ద్వారా పోలీసు వారు, రెవెన్యూ వారి సహకారంతో వారిని బయటకు తీసుకురావడం జరిగింది. ఈ టీంలో మా దగ్గర నుంచి Madhusudan Reddy station fire officer Yadagirigutta, Madhusu Madhukar station fire officer Bhuvanagiri, ఈ Dilip driver operator, Vinod Vinod fireman, వీళ్ళు ఎక్సలెంట్గా వర్క్ చేశారు.
మొత్తం ఎంతమంది పాల్గొన్నారు?
టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు. Ten members.
నా నేను ఆర్డీఓ చౌటుప్పల్. నిన్న సాయంత్రం ఆరున్నర గంటలకి ఈ మత్స్యగిరి అనే వ్యక్తి, లక్ష్మీపూర్ గ్రామానికి సంబంధించిన మత్స్య మత్స్యగిరి అనే వ్యక్తి ఆ, Ramannapet మండలంలోని ఆ, లక్ష్మీపూర్ గ్రామంలో ఉన్న మూసీ నదికి సంబంధించిన బ్రిడ్జి పైన వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడడంతో కొద్ది దూరంగా ఆ, ఆయనకు ఈత రావడానికి కొద్ది దూరంగా కొట్టుకుపోయి అక్కడ ఉన్నటువంటి ఇసుక దిబ్బ పైన ఉండడం జరిగింది. మాకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, దాంతోపాటు ఎస్డిఆర్ఎఫ్ సంబంధించిన బృందాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ రిస్క్ రైట్ చేసినాము. కాకపోతే ఏంటంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడము, చీకటి కావడము, అట్లాంటి సిస్టమ్స్ ఉండడం ద్వారా మాకు రాత్రిపూట కరెక్ట్ విజిబుల్గా కనబడలేకపోయిండు బాబు ఆ, అక్కడ. కాబట్టి మేము రాత్రి రిస్క్ చేయలేకపోయినాం. కాకపోతే పిల్లానికి ఏంటంటే దానికి సంబంధించిన ఆయన అలర్ట్నెస్ ఉంచడానికి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మా తహసీల్దారు, దాంతోపాటు ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ బృందం మొత్తము, ఎస్డిఆర్ఎఫ్, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఆ, కలిసికట్టుగా ఇక్కడే ఉండేసి ఆయనకు ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి, వన్ అవర్కి ఒకసారి అలర్ట్నెస్ ఇచ్చుకుంటూ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు తర్వాత వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉండడం, ఆ పిల్లానికి ఆయనకు సంబంధించిన వ్యక్తికి సంబంధించి ఎప్పుడు అలర్ట్నెస్ ఇవ్వడంతో ఆయన కొంచెం ఆరోగ్యం ధైర్యంగానే ఉన్నాడు. మళ్ళీ early morning risk operation start చేసినాము ఎస్డిఆర్ఎఫ్ బృందంతో. ఇక్కడ రిస్క్ ఆపరేషన్ స్టార్ట్ చేసి ఆయన సురక్షితంగా తీసుకొచ్చి ఇప్పుడు ఇంటికి పంపించడం జరిగింది.